దేవి నవరాత్రుల విశిష్టత. ఆశ్వయుజ మాసం వచ్చిందంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరెవరో కాదు, ఆ జగన్మాత, ముగ్గురమ్మల మూలపుటమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీదేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవతీతమైన, అన్వీచరణమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రము కావు అన్నది రూఢీగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తిని మహేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాతా శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటాం. ఈ నవరాత్రుల పుణ్యదినాలలో ఏ నోట విన్నా ఆ దుర్గా సప్తశతి శ్లోకం వింటూ ఉంటాము. శ్లోకం: సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శక్తే కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేరని శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది శంకరాచార్యుల వారు వారి అమృత వాక్కులో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం గలది అని, పరమేశ్వరుడు పగలు రూపం గలవాడు అని, ఈ దేవిని రాత్రి సమయాల్లో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకు తెలియజేస్తుంది. ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం పాడ్యమి తిథిలో హస్తా నక్షత్రముతో కూడియున్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గా రూపాన్ని ఆరాధించి అరిషడ్వర్గాలను, తదుపరి మూడు రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి మూడు రోజులు సరస్వతీ రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి. దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గము లేదని తలచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ యజ్ఞగుండములో వారి వారి శరీర భాగాలను ఖండించుకొని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమైంది. ఆ దేవి పాడ్యమి నుండి నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసును వధించసాగింది. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తులు నవదుర్గాలుగా ఏర్పడ్డాయి. అవి ఏమిటో తరువాత వీడియోలో తెలుసుకుందాం. జై దుర్గా భవానీ.